ధర్మపురంలో ప్రభాకర్ అనే ఒక వ్యక్తుండేవాడు. ప్రభాకర్ చాలా పెద్ద ధనవంతుడు. అంతేకాదు, ఊర్లోని ప్రజలంతా అతనిని ఎప్పుడూ గౌరవిస్తూ ఉండేవారు. అలాగే ఊర్లోని వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులెదురైనా, సమస్యలొచ్చినా ప్రభాకర్ వద్దకు వెళ్లేవారు. ప్రభాకర్ వారి మధ్యున్న సమస్యను తీర్చేవాడు. అలా అతను తక్కువ సమయంలోనే ఊరికి పెద్దలా ఎదుగుతాడు. అతనిని ఎవ్వరూ ఎదిరించేవారే కాదు. ప్రభాకర్ ఊరికి పెద్ద కావడంతో బాగా డబ్బులను సంపాదించుకుంటాడు. మునుపటి కంటే పెద్ద ధనవంతుడవుతాడు. ప్రభాకర్ వద్ద ఎంత డబ్బున్నా సరే, ఒక్క రూపాయిని దానం చేయాలన్నా సరే వంద సార్లు ఆలోచించేవాడు. కనీసం హుండీలో కూడా ఒక్క రూపాయిని కూడా వేసేవాడే కాదు. ప్రభాకర్ భార్య పేరు కోమలి. కోమలి సాయిబాబా భక్తురాలు. ప్రతినిత్యం ఇంట్లో సాయిబాబా పూజ చేస్తూ ఉండేది.
ఇదిగో కోమలి, బీరువాలో దాచిపెట్టిన పదివేల రూపాయలు కనిపించటం లేదు. నువ్వేమైనా డబ్బును వాడుకున్నావా?
అవునండి, నిన్న గురువారం కదా, సాయిబాబా గుడిలో ఊరి ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. మీరు నాలుగు రోజుల నుండి ఈ ఊర్లో లేరుగా, ఇవాళేగా పట్నం నుండొచ్చారు. అందుకే మీకు ఆ విషయం తెలియదు. అన్నదాన కార్యక్రమం మాత్రం చాలా బాగా జరిగిందండి. అలా కోమలి చెప్పడంతో ప్రభాకర్కి చాలా కోపం వస్తుంది. ప్రభాకర్ కోమలిని బాగా తిడతాడు.
అనవసరంగా దానం చేసి డబ్బులన్నీ ఖర్చు చేశా. నువ్వు పదివేల రూపాయలు పెట్టి పట్టుచీర కొనుక్కొనున్నా సరే నేనేమీ అనేవాణ్ణి కాదు. అయినా నువ్వు అందరికీ దానం చేశావు చూడు, అదే నాకు చాలా కోపంగా ఉంది. అయినా దానం చేయడం ద్వారా ఏమైనా వస్తుందా చెప్పు? ఉన్నది పోతుంది అంతే. ఇకపై ఎప్పుడూ ఇలాంటి దాన ధర్మాల్లాంటివి పెట్టుకోకు.
అలా ప్రభాకర్ కోమలితో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రభాకర్ ఎంత చెప్పినా కోమలి అస్సలు వినేదే కాదు. బాబా ఎప్పుడూ చెప్పేవారు, ప్రతినిత్యం పేదవారికి దానం చేస్తూ ఉండాలని. మా అమ్మా నాన్నలు కూడా నాకు అదే నేర్పారు. కాని ఈయనేంటో ఒక్క రూపాయి కూడా దానం చెయ్యనివ్వడు. ఈయనకు తెలియకుండా అయినా సరే చిన్న చిన్న దానాలను చేస్తూ ఉంటాను. అలా కోమలి ప్రభాకర్కి తెలియకుండా కొందరికి డబ్బు సహాయం చేసేది, మరికొందరికి ఆకల్ని తీర్చేది. ఒకరోజు ప్రభాకర్ అతని అనుచరుడైన వీరయ్యతో కలిసి ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఊరిలోని సమస్యలను అడిగి కనుక్కుంటూ ఉంటాడు. అప్పుడు ఊర్లోని ఒక పేదవాడైన రామయ్య ప్రభాకర్ వద్దకు వచ్చి ఇలా అడుగుతాడు.
అయ్యా, చాలా రోజుల నుండి వర్షాలు కురవటం లేదు, పంటలు సరిగ్గా పండటం లేదు. ఎన్నో రోజుల నుండి పస్తులుంటున్నాం. కానీ గవర్నమెంటోళ్ళు మాకెలాంటి సహాయాన్ని అందించటం లేదు. మీరేమీ బాధపడకండి, నేను గవర్నమెంట్ వారితో మాట్లాడాను. వారు పది రోజుల్లో మీకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పారు. కరువు రావటం వల్ల మీరు నష్టపోయిన డబ్బుని వాళ్లే మీకు అందిస్తారు.
అమ్మో, పది రోజుల? ఇప్పటికే మేము ఆహారం తిని ఐదు రోజులు గడుస్తుంది. ఇంకో పది రోజులు వేచి చూడాలంటే చాలా కష్టం. కనీసం మీరైనా మాపై దయుంచి పది రోజుల పాటు కొంత ధాన్యాన్ని దానంగా ఇవ్వండయ్యా. మేం వాటిని వండుకొని మా ఆకలి తీర్చుకుంటాం. అరే, ఎలా కనిపిస్తున్నాను నేను మీకు? నాకు నువ్వేమైనా తమ్ముడివా లేక అన్నవా? నీకెందుకు నేను డబ్బివ్వాలి? నేను సంపాదించుకున్న డబ్బు కేవలం నాకు మాత్రమే సొంతం. ఏదో ఊరికి పెద్ద అని పదవిలో ఉన్నాను కాబట్టి గవర్నమెంట్ వాళ్ళ నుంచి రావాల్సిన నిధుల్ని సమయానికి వాళ్ళని ప్రశ్నించి వసూలు చేసి మీకు అందిస్తున్నాను. నా బాధ్యత గవర్నమెంట్ని ప్రశ్నించడంతో ముగిసిపోతుంది
అని చెప్పి ప్రభాకర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాపం ఆ ప్రజలంతా ఎంతో బాధపడతారు. ఆ విషయం కాస్త ఆ నోట ఈ నోటా పడి కోమలి వరకు వెళ్తుంది. కోమలి ఆ పేదవారికి ఎలా అయినా సహాయం చేయాలని అనుకుంటుంది. ఆ రోజు రాత్రి ప్రభాకర్ నిద్రపోయిన తర్వాత కోమలి తన ఇంట్లో ఉన్న ధాన్యంలో కొంత భాగాన్ని తీసుకొనొచ్చి ఊరి ప్రజలకు పంచిపెడుతుంది. ఆపై ఇంటికి వెళ్ళి బాబాతో ఇలా మొరపెట్టుకుంటుంది. బాబా, మా ఆయన ఎప్పుడూ డబ్బుకి మాత్రమే విలువిస్తున్నాడు. ఆయనలో మీరే మార్పుని తీసుకుని రావాలి. అలా కోమలి బాబా ముందు వేడుకుంటుంది. ఇక మరుసటి రోజు ప్రభాకర్ ఊరిలో ఒక గుడి ప్రారంభోత్సవానికి వెళ్తాడు. ఆ గుడి కాస్త సాయిబాబా గుడి కావడంతో కోమలి కూడా ప్రభాకర్ వెంట వెళ్తుంది.
ఇదిగో కోమలి, ఊర్లో ఒక్క సాయిబాబా గుడి కూడా లేదని ఎప్పుడూ బాధపడుతూ ఉండేదానివి గదా. ఇప్పుడు చూడు, నీకోసమే అన్నట్టుగా ఒక సాయిబాబా గుడి నిర్మాణం మనూర్లో జరుగుతుంది.
ఈ గుడిని మీరే కట్టించారా అండి?
అరే, నేనెందుకు గట్టిస్తాను? గుడి కట్టించేంత డబ్బుతో నేనే భూమినో లేదా ఏ బంగళానో కొంటాను. అంతేగాని ఇలాంటి వృధా పనులు చేయను. గుడి నేనెందుకు కడతాను? మన ఊర్లోని సాయిబాబా భక్తులే ఊరంతా తిరిగి చందాలు సేకరించి గుడి కట్టుకున్నారు. నేను ఊరి పెద్దని కాబట్టి నన్ను ఆహ్వానిస్తున్నారు, అంతే. నాకు ఈ గుడి నిర్మాణానికి ఎలాంటి సంబంధమూ లేదు. అయినా నేను గుడి కోసం డబ్బును ఖర్చు పెట్టేంత మూర్ఖుణ్ణి కాదు.
అలా ప్రభాకర్ చాలా పొగరుగా మాట్లాడతాడు. కోమలికి చాలా బాధ కలుగుతుంది. అలా ప్రభాకర్ మరియు కోమలి ఇద్దరూ కలిసి గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి వెళ్తారు. ప్రభాకర్ తన చేతుల మీదుగా గుడిని ప్రారంభిస్తాడు. ఆపై ఆ గుడిని నిర్మించిన సాయిబాబా భక్తులలో ఒకరైన కిట్టయ్య ప్రభాకర్తో ఇలా అంటాడు.
మీరు గుడికి రావటం మాకెంతో ఆనందంగా ఉంది. మీ చేతుల మీదుగా ఈ గుడి ప్రారంభోత్సవం జరిగినందుకు ఊరి వాళ్ళంతా ఎంతో సంతోషిస్తున్నారు. రేపు ఈ గుడి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
ఆ కార్యక్రమం కోసం మీరు కొంత డబ్బుని విరాళంగా ఇవ్వాలని కోరుకుంటున్నామయ్యా. అరే, ఇది చాలా బాగుంది. ఏదో గుడి ప్రారంభోత్సవానికి వచ్చి కొంత ప్రసాదాన్ని తిని వెళ్ళమని చెప్పారు. అందుకే నేను కూడా నా భార్యతో వచ్చాను. మీరేమో ఏకంగా అన్నదాన కార్యక్రమం కోసం విరాళాలు అడుగుతున్నారు. మీరిలా అడుగుతారని తెలుసుంటే నేను ఈ గుడి వైపుకి వచ్చేవాణ్ణే కాదు. ఏదో నాలుగు శనగలు ప్రసాదంగా పెట్టి డబ్బులు గుంజాలని ప్రయత్నిస్తున్నారేమో. నేనంత మూర్ఖుణ్ణిగాను. ఒక్క రూపాయిని కూడా దానం చేయను
అని చెప్పి ప్రభాకర్ కోమలిని తీసుకుని గుడి నుండి ఇంటికెళ్ళిపోతాడు. కోమలికి చాలా బాధ కలుగుతుంది. ఎప్పట్లానే కోమలి సాయిబాబా వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటుంది. ఏమిటి బాబా ఇది? ఆయనలో మార్పు తీసుకుని రమ్మని నేను మిమ్మల్ని ఎన్నోసార్లు వేడుకున్నాను. కానీ మీరు ఎలాంటి మార్పుని తీసుకుని రాలేదు. ఆయనకు గర్వం తలకెక్కింది. ఆ గర్వాన్ని మీరే దించాలి. నేను మీపైనే నమ్మకం పెట్టుకొనున్నాను. అలా చెప్పి కోమలి బాగా ఏడుస్తుంది. మరుసటి రోజు ఒక గవర్నమెంట్ అధికారి ప్రభాకర్ ఇంటికి వస్తాడు. ఆ అధికారి పేరు నరేష్.
చూడండి ప్రభాకర్ గారు, చాలా రోజుల నుండి మీరు ఎన్నో అక్రమాలు చేస్తూ ఉన్నారని మాకు సమాచారం అందింది. ప్రతి నెల గవర్నమెంటు ఊరికి అందించిన డబ్బుని మీరు కొట్టేస్తున్నారని ఆ సమాచారం తెలుపుతూ ఉంది. ఆ కారణంగానే నేను మీ ఆస్తుల్ని జప్తు చేసుకోవడానికి వచ్చాను. అరే, నేనెందుకు అలాంటి పని చేస్తాను? నాకు డబ్బుపై వ్యామోహం ఉంది గాని నలుగురికి అందాల్సిన డబ్బుని ఒక్కనే కొట్టేయాలన్న దుర్బుద్ధి మాత్రం లేదు. కావాలంటే నా గురించి ఊరివారిని అడగండి.
అలా ప్రభాకర్ నరేష్ని ఊరందరి ముందుకు తీసుకుని వెళ్తాడు. కాని ప్రభాకర్ కుళ్ళు కారణంగా ఎవ్వరు కూడా ప్రభాకర్ వైపు మాట్లాడరు. అందరూ ప్రభాకరే గవర్నమెంట్ నుండి అందాల్సిన డబ్బుల్ని కొట్టేస్తున్నారని బలంగా నమ్ముతారు. ఇక ఆ కారణంగా నరేష్ ప్రభాకర్ నుండి ఆస్తి పత్రాలను తీసుకుని వెళ్ళిపోతాడు. ప్రభాకర్ ఉన్న ఇల్లు కూడా గవర్నమెంట్ లాగేసుకుంటుంది. ఇక ప్రభాకర్ రోడ్డుపై పడతాడు. ఇక ప్రభాకర్ ఎక్కడికి వెళ్లాలో అర్థం కాక ఆ ఊరిలో ఉన్న సాయిబాబా గుడి వద్దకు వెళ్తాడు. అక్కడ కాస్త ఆశ్రమాన్నివ్వమని ఆ గుడి సభ్యులలో ఒకడైన కిట్టయ్యని అడుగుతాడు.
మీరు గుడి కోసం ఏమీ చేయలేదు. కనీసం దేవుడి హుండీలో ఒక్క రూపాయినైనా వేయటం కూడా నేనెప్పుడూ చూడలేదు. అలాంటి గుడి మీకు మాత్రం ఆశ్రయాన్ని ఎలా ఇస్తుందనుకుంటున్నారు? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అలా కిట్టయ్యే కాదు, రామయ్య కూడా ప్రభాకర్ని అతని పరిస్థితిని చూసి బాగా అవమానిస్తారు. ప్రభాకర్కి తాను చేసిన తప్పేమిటో అర్థమవుతుంది. ఇక కోమలి సాయిబాబాని వేడుకోవడంతో సాయిబాబా ప్రత్యక్షమవుతాడు.
చూసావా ప్రభాకర్, నీ దగ్గరున్న డబ్బుని నువ్వు ఎంతగానో ప్రేమించావు. నీ చుట్టూ ఉన్న మనుషుల్ని ఎప్పుడూ తక్కువ చేసి చూశావు. ఎవరికి ఎలాంటి సహాయాన్ని అందించలేకపోయావు.
నువ్వు ఎంతగానో ప్రేమించిన డబ్బు నీ నుండి వెళ్ళిపోయింది. కానీ నీ ప్రవర్తన కారణంగా ఎవ్వరూ నీకు సహాయాన్ని చేయలేకపోయారు. అదే నువ్వు దానం చేసి ఒకరికి సహాయపడి ఉంటే ఈరోజు నీకు వారు సహాయపడేవారు. ఈ విషయాన్ని నీకు బోధించాలని నేను సురేష్ రూపంలో వచ్చి నీ ఆస్తిని తీసుకెళ్లిపోయా. ఇప్పుడు నీకు బుద్ధొచ్చిందని భావిస్తున్నాను.
ఇకప్పట్నుండి ప్రభాకర్ కోమలితో కలిసి ఊరిలో ఏదో ఒక దానాన్ని చేస్తూ ఉండేవాడు.
గంధర్వపురంలో గురవయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. చాలా ధనవంతుడు. ఎప్పుడూ డబ్బు సంపాదన గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. కాని ఒక్క రూపాయి కూడా వేరొకరికి దానం చేసేవాడే కాదు. అతని భార్య పేరు లక్ష్మి. వారికి వీణ అనే ఒక కూతురుండేది. లక్ష్మి సాయిబాబాకి అపారమైన భక్తురాలు. బాబా, నేను కోరుకోకుండానే నాకెంతో మంచి జీవితాన్ని ప్రసాదించావు. నన్ను ఎంతో ప్రేమగా చూసుకునే భర్తనిచ్చావు. అలాగే ఎంతో బుద్ధివంతురాలైన కూతుర్ని ప్రసాదించావు. ఇక నాకేం కావాలి చెప్పు స్వామి. ఇలానే మా జీవితాలు ఆనందంగా గడిచేలా చెయ్యండి స్వామి. అలా లక్ష్మి సాయిబాబాని వేడుకుంటూ ఉంటుంది. అలా కొంతసేపటికి గురవయ్య ఇంటికొస్తాడు. అతని చేతిలో ఒక మూట నిండా డబ్బులుంటాయి. అరే, ఇంత డబ్బు ఎక్కడికండి?
ఇంకెక్కడిది, ఏడు పంటలు బాగా పండాయి, అందుకే ఇంత డబ్బొచ్చింది. వీటిని జాగ్రత్తగా ఇనపెట్టెలో దాయాలి.
ఏవండి, మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెప్పనా?
హా, ఏంటో చెప్పు లక్ష్మి, ఏం కావాలి నీకు? నగలు చేయించమంటావా లేదా పట్టుచీరలు కొనిపెట్టమంటావా?
లేదండి, ఎల్లుండి గురు పూర్ణిమ. ఆ రోజు సాయిబాబా గుడిలో ఒక వంద మందికి అన్నదానం చేయిద్దామండి. ఇలాంటి పుణ్యకార్యాలు చేయాలంటే నాకెంతో ఇష్టం.
నిన్ను చూసి ఏదో తెలివిగలదానివి అనుకున్నాను, కాని ఇంత మూర్ఖురాలివని అనుకోలేదు. ఎవరైనా చీరలు బంగారం కావాలి అని అడుగుతారు, కాని ఇలా డబ్బు ఖర్చు చేసి అన్నదానం చేయమని ఎవ్వరూ అడగరు. అయినా ఇలాంటి దానాలు చేస్తూ పోతే మనకి మన రేపటి తరాలకి ఒక్క రూపాయి కూడా మిగలదు.
అలా గురవయ్య ఆ డబ్బును తీసుకుని వెళ్ళి తన ఇనుప పెట్టెలో దాచిపెడతాడు.
ఏమిటో ఈయన బుద్ధి ఎప్పుడు మారుతుందో ఏంటో. అలా లక్ష్మి తన భర్త బుద్ధి గురించి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో గురు పూర్ణిమ పండుగ రానే వస్తుంది. ఇవాళ గురు పూర్ణిమ. గుడిలో బాబాని చాలా చక్కగా అలంకరించి ఉంటారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఎలా అయినా ఇవాళ గుడికి వెళ్ళాలి. అలా లక్ష్మి గురువయ్య వద్దకు వెళ్తుంది. ఆ సమయంలో గురవయ్య తన ఇనుప పెట్టెలో ఉన్న డబ్బుని లెక్క పెడుతూ ఉంటాడు. ఏవండి, ఇవాళ గురు పూర్ణిమ. గుడిలో బాబాని చాలా చక్కగా అలంకరించి ఉంటారు. నాకు బాబాని చూడాలని ఉంది. వెంటనే నన్ను పాపను గుడికి తీసుకుని వెళ్ళండి.
అరే, నాకసలు సమయమే లేదు. అయినా మూర్ఖులే గుడికెళ్తారు. ఆత్మవిశ్వాసం లేనివారే గుడికి వెళ్తారు. నాకు నాపై నమ్మకం చాలా అధికంగా ఉంది. అందుకే నేను గుడికి రాను.
అయ్యో, అలా అనకండి, పాపం చుట్టుకుంటుంది. దయచేసి ఈ ఒక్కసారికి మమ్మల్ని గుడికి తీసుకుని వెళ్ళండి. అలా లక్ష్మి వేడుకోవడంతో గురవయ్య వారిని గుడికి తీసుకుని వెళ్తాడు. గురవయ్య బాగా డబ్బు ఉన్నవాడు కావడంతో గుడిలో ఉన్న వాళ్ళంతా అతన్ని గౌరవిస్తారు. అక్కడ లక్ష్మి అలాగే వీణ బాబాని దర్శించుకుంటారు. లక్ష్మి ఎంతో హాయిగా భర్తతో ఇలా అంటుంది. ఏవండి, మీకు చాలా ధన్యవాదాలు. ఇవాళ ఎక్కడ నేను బాబాని దర్శించుకోలేకపోతానేమో అని చాలా భయపడ్డాను. కాని మీరు నా కోరికను మన్నించి గుడికి మమ్మల్ని తీసుకునొచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అలా వాళ్ళంతా కలిసి గుడి నుండి బయటకు వెళ్తారు. అక్కడొక భిక్షగాడు వారికి ఎదురవుతాడు.
అయ్యా, నేను చాలా రోజుల నుండి ఆకలితో అలమటిస్తూ ఉన్నాను. కొంచెం ధర్మం చేయండి అయ్యా. దయచేసి నా ఆకలి తీర్చండి అయ్యా.
అయ్యో పాపం, భిక్షగాడు చాలా ఆకలితో ఉన్నట్టున్నాడు. అతనికి కాస్త డబ్బివ్వండి.
మళ్ళీ మొదలుపెట్టావా నీ గొడవ? అయినా నా డబ్బు, నేనెంతో కష్టపడి సంపాదించిన డబ్బు, నేనెందుకని ఈ భిక్షగాడికివ్వాలి? ఒక కారణం చెప్పు. అసలు ఇతనికి నేనెందుకు డబ్బివ్వాలి?
అయ్యో, అలా అంటే ఎలా అండి? దానానికి కారణాలుండకూడదు. కేవలం దయ ఉంటే చాలండి.
అవునయ్యా, చాలా ఆకలితో ఉన్నానయ్యా. మీరు ఆగర్భ శ్రీమంతులు, మీరే ఇలా అంటే ఎలా అయ్యా? దయచేసి భారం అనుకోకుండా నాకు కొంత ఆహారానికి డబ్బు ఇవ్వండి అయ్యా. చచ్చినా ఇవ్వను.
అంటూ గురవయ్య ఆ భిక్షగాడిని తన కాలితో తన్ని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఆ భిక్షగాడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ సాయిబాబే. ఒక భిక్షగాని రూపంలో గుడి ముందు భిక్షాటన చేస్తూ ఉంటాడు.
నీలో ఉన్న ఈ అహంకారమే నీ ఎదుగుదలకి అడ్డంకిగా మారబోతుంది. గురవయ్య, నీకు ఎలా బుద్ధి చెప్తానో చూడు.
అలా సాయిబాబా గురవయ్యకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. అలా గురవయ్య ఇంటికి వెళ్ళి అతని కుర్చీపై విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో గురవయ్య వద్ద పనిచేసే గిరీశం వచ్చి ఇలా అంటాడు.
అయ్యగారు, అయ్యగారు, ఘోరం జరిగిపోతుంది అయ్యగారు. అయ్యో ఏంట్రా, ఏంటది, ఏం జరిగింది? మన పొలంలో మంటలు చెలరేగాయి. ఎలా వ్యాపించిందో తెలీదు. మనకున్న పాతిక ఎకరాల పొలం అంతా మంటల్లో దగ్ధమైపోయిందయ్యా. ఇక మీకు బూడి తప్ప ఏమీ మిగలేదండి.
అలా గిరీశం విషయం చెప్పడంతో గురవయ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. లక్ష్మి అలాగే వీణ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఏవండి, ఇదంతా మీ మూర్ఖత్వం కారణంగానే ఏర్పడిందండి. ఇదంతా మీ పిసినారితనం వల్లనే జరిగింది. చూస్తూ ఉంటే ఆ దేవుడు మనల్ని శిక్షించడం మొదలుపెట్టినట్టున్నాడు. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. వెంటనే ఆ దేవునికి క్షమాపణ చెప్పండి. అలా లక్ష్మి భర్తని హెచ్చరిస్తుంది. కాని అతనిలో మాత్రం కొంచెం మార్పు కూడా ఉండదు. అలా మరుసటి రోజు అదే భిక్షగాడు వారి ఇంటి వద్దకు
భవతి భిక్షాందేహి. అమ్మా, ఆకలిగా ఉంది, కొంత ఆహారాన్ని దానం చెయ్యండి. అరే, ఎంత ధైర్యం నీకు, మళ్ళీ వచ్చావా? నువ్వు ఎన్నిసార్లు నా ఇంటి ముందుకొచ్చి భిక్ష కోరినా నేను మాత్రం భిక్ష వెయ్యను.
అలా గురవయ్య ఆ రోజు కూడా ఆ భిక్షగాడిని తరిమేస్తాడు. ఆ భిక్షగాడు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో లక్ష్మి పెద్దగా కేకలేస్తుంది. ఏవండీ, బీరువాలో ఉన్న నా నగలన్నీ మాయమైపోయాయండి. అసలు ఒక్కటి కూడా కనిపించడం లేదు
అవునా? అసలు ఇదెలా సాధ్యం? అన్నట్టు నా ఇనప్పెట్టె ఎలా ఉందో ఏమో
అంటూ ఇనుప పెట్టెని తెరిచి చూడగా అందులో కూడా డబ్బు ఉండదు. నాకు బాగా అర్థమైంది, ఇది ఖచ్చితంగా ఆ దేవుని శాపమే.
అరే, అదేం కాదు. రాత్రి మనం గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఇంట్లో దొంగలు పడుంటారు. అయినా నేను ఎవర్నీ విడిచిపెట్టను. ఎలా అయినా దొంగల్ని వెతికి పట్టుకుంటాను.
అలా గురవయ్య ఊరంతా అతని డబ్బు బంగారం కోసం వెతుకుతాడు. కాని ఎక్కడా వాటి జాడే కనిపించదు. పాపం నిరాశతో గురవయ్య ఇంటికొస్తాడు. ఏంటండి, డబ్బు బంగారం దొరికాయా?
లేదు లక్ష్మి, ఊరంతా ఎంత జల్లెడబట్టినా ఎక్కడా దొరకలేదు.
ఇంతలో మళ్ళీ భిక్షగాడు వారి ఇంటి ముందుకు వస్తాడు.
భవతి భిక్షాందేహి. అరే, నువ్వు మళ్ళీ వచ్చావు. ఈసారి నిన్ను అసలు వదిలిపెట్టను
అని గురవయ్య ఆ భిక్షగాణ్ణి ఒక కర్రతో కొట్టి అక్కడ్నుండి తరిమేస్తాడు. అలా గురవయ్య అతన్ని కొట్టి అలసిపోయి లోపలికెళ్ళి చూడగా ఇంట్లో ఉన్న అన్ని సరుకులు బియ్యంతో సహా మాయమైపోతుంది.
అరే ఏంటిది? కళ్ళ ముందున్న అన్ని వస్తువులు ఇలా మాయమవటమేంటి?
మీకింకా అర్థం కాలేదా అండి? ఇదంతా ఆ దేవుడు చేస్తున్న పని. భిక్ష డబ్బునివ్వడం కాదండి, మన పాపాన్ని దూరం చేసుకోవడం. ఒకరికి భిక్ష వేస్తే మన పాపంలో కొంత వంతు ఆ దేవుడు మన వద్ద నుండి తీసుకుంటాడు. ఆ రోజు ఆ భిక్షగాడితో మీరు ప్రవర్తించిన తీరు వల్లే ఇలా మనకు పేదరికం వచ్చింది. అలా లక్ష్మి చెప్పడంతో గురవయ్య అతను చేసిన తప్పుని తెలుసుకుంటాడు. గురవయ్య ఇల్లు మొత్తం వెతుకుతాడు. ఎక్కడ చూసినా చిల్లి గవ్వ కూడా ఉండదు. అలాగే ఎలాంటి ఆహార పదార్థాలు కూడా దొరకవు. ఒక్క మూలన ఒక మామిడి పండు దొరుకుతుంది. వెంటనే ఆ పండు తీసుకుని గుడి వద్దకు పరుగులు తీస్తాడు. అక్కడ ఆ భిక్షగాడు కూర్చొనుంటాడు.
నన్ను క్షమించండి, మీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. అందుకే ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు. ఇప్పుడు మీకు భిక్ష వేయటానికి కూడా నా దగ్గరేమీ లేదు, కేవలం ఈ మామిడి పండు తప్ప.
అలా గురవయ్య ఎంతో ప్రేమతో మామిడి పండుని ఆ భిక్షగాడికి సమర్పిస్తాడు. ఒక్కసారిగా ఆ భిక్షగాడు సాయిబాబాలా మారిపోతాడు.
గురవయ్యా, నేను భిక్షని నా కోసం కోరుకోను. మీ పాపాలను భిక్ష పేరుతో స్వీకరించి వాటిని హరిస్తాను. ఇది మీకు తెలియచేయటం కోసమే ఇంత పెద్ద నాటకాన్ని ఆడాను.
అలా బాబా అతన్ని ఆశీర్వాదించగానే అతను తిరిగి సంపన్నుడవుతాడు. అతను కోల్పోయింది మొత్తం అతనికి తిరిగి లభిస్తుంది. ఇకప్పట్నుండి గురవయ్య తాను సంపాదించిన డబ్బులో ఎంతో కొంత శాతాన్ని ఎప్పుడూ పేదలకు దానం చేస్తూ ఉంటాడు.